So Vizag Satya గారు, ఫస్ట్ మిమ్మల్ని అడగదలుచుకున్నాను, రీసెంట్ గా kannappa cinema చూశారు. సో సినిమా మీకు ఎలా అనిపించింది? మీరు నిజ సినిమా రివ్యూ చెప్పారు అక్కడక్కడ, మీరు డబ్బులు తీసుకుని రివ్యూ చెప్పారా లేకుంటే జెన్యున్ గా సినిమా బాగుందని చెప్పారా?
మేము యాక్చువల్ సినిమా చూడడానికి వెళ్ళాము, ప్రసాద్ మల్టీప్లెక్స్ ట్యాంక్ బండ్ దగ్గర. అక్కడ అందరూ ఇంక మమ్మల్ని చూశారు, కెమెరాలు పెట్టారు మా ముందు. డబ్బులు ఏం తీసుకోలేదండి. సినిమా నిజంగా చాలా బాగుంది kannappa. అది ఏంటంటే డివోషనల్ ఎపిక్ ఫిల్మ్ అనమాట. అందులో కన్నప్పగా టైటిల్ రోల్ మంచు విష్ణు గారు చేశారు, చాలా బాగా చేశారు. ఎస్పెషల్లీ క్లైమాక్స్ సీన్లో అయితే మాత్రం ఆయన అదర కొట్టేశారనమాట. ఒక జూనియర్ ఎన్టీఆర్, ఒక అల్లు అర్జున్ ఎలాగ పాత్రలో పరకాయ ప్రవేశం చేస్తారు. జూనియర్ ఎన్టీఆర్ చూడండి కొమరం భీం పాత్ర, అలాగే అల్లు అర్జున్ చూడండి పుష్ప పాత్ర, అలాగే ఈయన కూడా ఒక కన్నప్ప మంచు విష్ణు అంత బాగా చేశారు. ఈ స్టోరీ ఏంటంటే ఇప్పుడు కన్నప్ప అంటే అందరూ తెలుసు, శివ భక్తుడు ఆయన. ఒకప్పుడు ఆయన ఎథియస్ట్, అంటే atheist means who doesn't believe in God, దేవుడు నమ్మని వ్యక్తి. అలాంటి వ్యక్తిని నాస్తికుడిని ఎట్లా మారుస్తారు, the greatest devotee of శివగా ఎలా మారుస్తారు శివభక్తుడు అనేది సినిమా స్టోరీ అనమాట. సో దానికి అక్షయ్ కుమార్ శివుడి పాత్ర పోషించారు. మన ప్రభాస్ గారేమో రుద్ర రుద్రముని పాత్ర అనమాట. అక్షయ్ కుమారే పంపిస్తారనమాట ఎవరిని, ప్రభాస్ని, వెళ్ళు ఆయన మార్చండి. జస్ట్ లైక్ అన్నమయ్య తెలుసు కదా మీకు, అంతకుముందు అన్నమయ్య వచ్చింది, అలాగే అర్జున్ది కూడా ఇది వచ్చింది కదా మంజునాథ, అట్లా అనమాట. ఫస్ట్ వీళ్ళు దేవుడిని నమ్మరు అనమాట, నాస్తికులుగా ఉంటారు, తర్వాత పరమ భక్తులు అయిపోతారు అనమాట. సో చాలా బాగుందండి. గతంలో kannappa సినిమాని మన కన్నడ కంటే రాజ్ కుమార్ గారు చేశారు, సూపర్ డూపర్ హిట్ అయింది కన్నడంలో. తెలుగులో బాపు గారు డైరెక్షన్ లో కృష్ణరాజు గారు చేశారు, అది కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమా కూడా మంచి హిట్ అయిందండి, ఎందుకంటే ప్రముఖ తారాగణం అందరూ, ఆల్ ఇండియా సూపర్ స్టార్స్ అందరూ వచ్చేసారు. అక్షయ్ కుమార్ కావచ్చు, కాజల్ కావచ్చు, మోహన్ బాబు కావచ్చు, మంచు విష్ణు కావచ్చు, ప్రభాస్ కావచ్చు, శరత్ కుమార్ కూడా చాలా బాగా చేశారండి. తమిళ సూపర్ స్టార్ శరత్ కుమార్ ప్రభాస్ తండ్రిగా. ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి మోహన్ లాల్ గారు ప్రతి ఒక్కరు ఉన్నారు ఇందులో. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. అయితే డైరెక్టర్ కొత్త ఆయన అనమాట, మన తెలుగు కావచ్చు హిందీ కావచ్చు, ఆయన సినిమాలు ఏం చేసి ఉండలేదు. ఆయన ఇంతకుముందు టీవీ సీరియల్ చేశాడు, రామాయణం మహాభారత్ హిందీలో. మోహన్ బాబు గారు ఆ సీరియల్ చూసి ఈయన బాగా చేస్తున్నాడే అని ఇంత పెద్ద ప్రాజెక్ట్ అనమాట, రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ ఆయన చేతిలో పెట్టడం జరిగింది. నిజంగా ఆయన న్యాయం చేశారు. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా స్టీఫెన్, ఆయన కొత్త ఆయన అనమాట మన తెలుగుకి. ఇంతకుముందు ఆయన మోహన్ లాల్ తో చాలా సినిమాలు చేశారు మలయాళంలో, మోహన్ లాల్ గారు తీసుకొచ్చారంట ఆయన్ని. అంతా బాగుందండి. కథ రాసింది ఎవరో కాదు, మన మంచు విష్ణు గారే, ప్రొడ్యూస్ చేసింది మోహన్ బాబు గారు. సినిమా అయితే చాలా బాగుందండి.
సో kannappa విషయానికి వస్తే మీకు నచ్చిన పాయింట్స్ ఏమయ్యి, మీకు నచ్చని పాయింట్స్ ఏమయ్యి?
నాకు ప్రతి ఒక్కటి పాయింట్ నచ్చింది. కాకపోతే ఫస్ట్ హాఫ్ లో కొన్ని లవ్ ట్రాక్స్ నాకు నచ్చలేదు. అంటే ఆయన శివభక్తుడు కాకముందు ప్రేయిస్తూ పాటలు ఇవన్నీ కొంచెం బోరింగ్ అనిపించింది. ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ అనిపించింది. ఇంకా సెకండ్ హాఫ్ అయితే మాత్రం ఇంకా ఆకాశమే సరిహద్దు అన్నట్టు చెలరేగిపోయాడు. మంచు విష్ణు కావచ్చు, మన ప్రభాస్ కావచ్చు. ప్రభాస్ గారు చాలా సైలెంట్ గా చెప్తాడు అనమాట, ఒక గురువు తరమైన పాత్ర అనమాట. అంటే the greatness of Shiva కోసం శివుడి గురించి అంత చెప్పి ఇంకా ఆయన మార్చేస్తాడు అనమాట. చాలా బాగుంది సినిమా అయితే.
మీరు భక్త కన్నప్ప చూసే ఉంటారు, ఎందుకంటే మీరు చూసారు.
మూడు మూడు భక్త కన్నప్పలు చూశాను.
సో ఆ భక్త కన్నప్పకి ఇప్పుడున్న భక్త కన్నప్పకి అసలు చేంజ్ ఏముంది?
నాకు అన్నిటికంటే కన్నడ కంఠీరవ కన్నడలో చేసిన భక్త కన్నప్ప చాలా బాగా నచ్చింది. తర్వాత కృష్ణరాజు గారిది కూడా బాగుంది. దీనికి థర్డ్ ప్లేస్ ఇచ్చాను. సో వాళ్ళు ఎక్కడండి హేమ హేములు మహానుభావులు, ఆ వాళ్ళతో ఈయన అప్కమింగ్ ఆర్టిస్ట్ కింద లెక్క కదా మంచు విష్ణు అంటే. ఈయన మనం పోల్చలేం కదా. కాకపోతే ఈయన పాత్రకి ఈయన న్యాయం చేశాడు, అదే చెప్తున్నాడు కదా. చాలా మంది అదే చెప్తున్నారు. మంచు మనోజ్ కూడా థియేటర్ ముందుకు వచ్చి అదే చెప్పాడు, మా అన్నయ్య నుండి ఇలాంటి పెర్ఫార్మెన్స్ నేను యాక్సెప్ట్ చేయలేదు, నేను ఊహించిన దానికంటే వెయ్యి రేట్లు ఎక్స్ట్రా చేశాడు. మా పక్కనే ఉన్నాడు, మేము అక్కడే వెళ్ళాము, మేము మాతో పాటు ఆయన సినిమా చూశారు, బాగుంది నిజంగా ఒప్పుకోవాలి.
విష్ణు గారు, మనోజ్ గారు.
మరి ఆయన ఆయన ఇంతకుముందు గతంలో హిట్లు ఇచ్చాడు కదండి, డి మూవీ ఏదో అనుకుంటా, డి అయినా దేనికైనా రండి, ఇవన్నీ హిట్లు కొట్టాడు కదా ఆయన కూడా.
ఇప్పుడు కన్నప్ప అనేది డివోషనల్ మూవీ, అలాంటప్పుడు రెండు రొమాంటిక్ సాంగ్స్ సినిమాలో అవసరమా? ఒక సీన్ కూడా చూసాము, హీరోని ఎత్తుకొని మరి హీరో అట్లా చేయడము.
అంటే అది ఎట్లా వచ్చిందంటే పవన్ కుమార్, అది ఎలా వచ్చిందంటే ఫస్ట్ వాడు అమ్మాయిలతో లవ్వులు, జల్సా తిరుగులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అంటే ఆయన ఒక ఏమంటారు ట్రైబల్ మ్యాన్, తెలుగులో ఏమంటారు బోయి కొలుస్తున్నా, ట్రైబల్ మ్యాన్ అనమాట. ఆయన ట్రైబల్ మ్యాన్ ఇలా అమ్మాయిలతో ఇలా తిరగడం అలా చేస్తుంటాడు. అలాంటి వ్యక్తిని పరమ శివ భక్తునిగా ఎట్లా మార్చారు అనేది ఈ కథ యొక్క సారాంశం. సో ఖచ్చితంగా అవి కూడా చూపించాలి. ఫస్ట్ ఏంటి ఆయన బ్యాక్ డ్రాప్, ఇప్పుడు ఏంటంటే చూపించాలి. శివుడి కోసం ఆయన రెండు కళ్ళే ఇచ్చేస్తాడు కదా. ఒకప్పుడు శివుడిని కాలుతో తంతాడు, శివుడికి ఏమో మామూలు ఎంగిలి నీళ్ళు పోస్తాడు అభిషేకం ఉంది. అట్లాంటి వ్యక్తి ఇంకా శివుడి కోసం ప్రాణాలే అర్పించడానికి వెళ్ళాడంటే అది ఆ కథ యొక్క సారాంశం. అన్ని చూపించాలి.
ఈ సినిమాలో మోహన్ లాల్ ని సరిగా వాడారంటే మీరు అవునంటారా కాదంటారా?
ఈ సినిమా అందరినీ వాడటానికి పెద్దగా మొన్నదే మూడు గంటలు స్టార్లు చూస్తే దగ్గర దగ్గర ఇరవై పాతిక మంది ఉన్నారు. బ్రహ్మానందం నుంచి అందరు లెక్కేసుకుంటే మధుబాల గారు అందరూ ఉన్నారు కదా. సో అందరికీ న్యాయం చేయాలంటే కష్టమే కదా. అందరినీ అలా చూపించాలంటే అందరినీ చూపించాలి. ఒక పక్క ఆల్ ఇండియా సూపర్ స్టార్, ఇది ఐదు భాషల్లో రిలీజ్ అవుతుంది, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, ఇంగ్లీష్. సో మోహన్ లాల్ గారిని కూడా బాగానే చూపించారు. కిరాకా అనే పాత్ర అయింది, అందరూ బాగానే చేశారండి, బాగుంది. ఇంకా మోహన్ బాబు గారు కూడాను మహాదేవ్ మహర్షిగా ఆయన కూడా బాగా చేశారు. సనాతన ధర్మం కోసం బాగా చెప్పారండి, సినిమా కోసం బాగా నచ్చింది. మనం అందరం హిందూ బంధువులు, హిందువులు కాబట్టి ఖచ్చితంగా ఆ సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి ఇలాంటి సినిమాలు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే చెత్త సినిమాలు ఎందుకు వేస్ట్ కదా. కొన్ని వచ్చాయి నాకు, కొన్ని నాకు యానిమల్ సినిమా అసలు నచ్చల. మా సినిమా ఎందుకు చూడాలి మనం? ఇలాంటి సినిమాలు చూస్తే మన మన చరిత్ర ఏంటి, మన హిందూ ధర్మం ఏంటి, సనాతన ధర్మం ఏంటి అన్ని చక్కగా చూపించారు కాబట్టి ఇలాంటి సినిమాకి సపోర్ట్ చేయాలి. యానిమల్ లాంటి సినిమాలు నేను చూడను.
ఇప్పుడు ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది, ఒక ఫ్యాన్ కూడా మంచు విష్ణు మీద కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే జస్ట్ మన ఫేక్ న్యూస్ పెడితే కాపీ రైట్లు వేస్తున్న మంచు విష్ణు పైన ఒక మైథాలజికల్ మూవీ అని పేరు చెప్పి హైప్ ఎక్కువ ఇచ్చి ఒక రొమాంటిక్ సీన్ చూపించడము భక్త కన్నప్పలో కూడా లేదు, ఈ కన్నప్పలో ఆ రకం పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని కేసు వేస్తామంటారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఎందుకు భక్త కన్నప్పలో ఆ పాట ఉంది కదా, ఆకాశం దించాలా నెలవంక తుంచాలా అని రొమాంటిక్ సాంగ్ లేదా వాణిశ్రీతో మన కృష్ణరాజు గారికి. సినిమా అన్ని తర్వాత అన్ని రకాలుగా చూడాలండి. అంటే ఆయన క్యారెక్టర్ ఏంటి, ఫస్ట్ అమ్మాయిల చుట్టూ తిరిగే వ్యక్తి వీళ్ళు పరమ శివభక్తుడిగా ఎట్లా అయిపోయినాడో చూపించాడు. అందులో ఏం ఎక్స్పోజింగ్ లేవు, ఏమీ లేవు అందులో. వాళ్ళు ఎక్కడ మరి మన ఆది పురుషులు కూడా ఆమె డ్రెస్ల మీద అట్లానే కామెంట్ చేసి సీతాదేవికి ఏంటి అట్లా ఇచ్చారు స్లీవ్లెస్ బ్లౌజులు ఇవన్నీ అన్నారు. వాళ్ళకి ఏం పని పాటు ఉంటుంది. సినిమా మొత్తం చూసి అప్పుడు నా దగ్గర రమ్మని నేను చెప్తాను. ఇందులో ఏం ఎక్స్పోజింగ్ లేవు, అంత ఏమి లిప్ లాక్ అట్లాంటివి ఏం లేవు, జస్ట్ మామూలుగా చూపించారు అంతే. ఒక లవ్ ట్రాక్.
సెకండ్ సెకండ్ హాఫ్ లో ప్రభాస్ గారు వస్తారు. ఫస్ట్ హాఫ్ చాలా లాగ్ ఉంది, లాగ్ లాగ్ బై లాగ్ చేస్తే అంటున్నారు.
నేను ముందే చెప్పాను ఫస్ట్ హాఫ్ లో కొంచెం లాగ్ ఉంది, లవ్ సబ్జెక్ట్స్ ఇవంతా బోరింగ్ కొట్టిందని. సెకండ్ హాఫ్ లో ప్రభాస్ ఎంట్రీతో ఇంకా భూకంపం వచ్చినట్టు అయింది.
సో ఓవరాల్ ఈ సినిమా హిట్ అవుతా ఫట్ అవుతా?
రుద్రా అని పిలుస్తాడు అనమాట ఎవరు, శివుడు, అక్షయ్ కుమార్, బాలీవుడ్ కిలాడి. అప్పుడు ఇంకా ప్రభాస్ వచ్చేసరికి ఓ ప్రభాస్ ఫాలోయింగ్ చెప్పడం అసలు దాన్ని ఖండాంతరాలు దాటేసింది. ఆయన కోసమే చాలా మంది వచ్చారు. అట్ the same time అందరూ అన్ని పాత్రలు న్యాయం చేశారు. మోహన్ బాబు గారు ఆయన ఆయనకి యాక్టింగ్ మనం మార్కులు ఇచ్చినంత రేంజ్ మనది కాదు. ఆయన పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది కదా కలెక్షన్ కింగ్, ఆయన బాగా చేశారు. మోహన్ లాల్ గారు ఆయన పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు, ఆయన రెండు మూడు నేషనల్ అవార్డులు అనుకున్నారు. అందరూ పెద్ద పెద్ద స్టార్లే కదా. శరత్ కుమార్ అంటే ఏమి చిన్న స్టార్ ఆయన? ఒకప్పుడు తమిళ ఇండస్ట్రీ ఏలిన హీరో ఆయన శరత్ కుమార్, రాధిక వాళ్ళ హస్బెండ్. ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనలే. మధుబాల గారు ఆమె ఎంత పెద్ద హీరోయిన్, రోజా సినిమాతో ఆమె ఎక్కడికో వెళ్ళిపోయింది. అందరూ మంచి మంచి స్టార్లతో బాగా చేశారు. ఏదో ఒకటి హిందూ సినిమాలు ఉన్నాయంటే ఏదో ఒకటి దుమ్మెత్తిపోయాలి. ఆ దేవుడు హిందువులు అంటే ఈ మధ్య ఏంటో మరి జనాలు కక్ష కట్టేసినట్టున్నారు. సినిమా బాగున్నా కానీ ఏదో ఒక కామెంట్ చేయడం తప్పు కదా. మేము ఉన్నామంటే అన్ని మతాల్ని గౌరవిస్తాము.
ఇప్పుడు అండి ప్రభాస్ గారు ఈ సినిమా చేయడం చాలా ఆయన రేంజ్ సరిపోయే సినిమా కాదు. సహజంగా ప్రభాస్ ఫస్ట్ డే కలెక్షన్స్ రెండు వందల కోట్ల పైగా వస్తుంది. కన్నప్ప సినిమా యాక్ట్ చేయడం వల్ల తన రేంజ్ తగ్గింది అని అంటారు. ఎందుకంటే కన్నప్ప ఫస్ట్ డే తొమ్మిది కోట్లు వచ్చినాయి, కానీ ప్రభాస్ కట్టడు ఏ ఫ్లాప్ అయినా సరే వంద కోట్లు ఉంటుంది ఫస్ట్ డే కలెక్షన్. ఈ సినిమా వెయిట్ చేయడం వల్ల ప్రభాస్ మైనస్ అయిందంటే మీరు ఏం చెప్తారు?
ప్రభాస్కి ఏం మైనస్ అవ్వలేదని ఇంకా ఆయన పేరు డబుల్ అయింది. ఎందుకంటే ఇంత చిన్న హీరో సినిమాలు కూడా ఆయన చేశాడా అంటే ఆయన అందరికీ సపోర్ట్ చేస్తాడని జనాలు అందరూ మెచ్చుకుంటున్నారు. అర్థమవుతుందా? పెద్ద సినిమాలు చేయడం కాదు ప్రభాస్, రాజమౌళి సినిమాలు చేయడం కాదు, ఇలాంటి చిన్న చిన్న హీరోలు కూడా సపోర్ట్ చేస్తున్నాడా? ఆయనలో మానవత్వం అంతగా పరిమళించిందా? మానవత్వం పరిమళించి మంచి మనిషికి స్వాగతం అన్నట్టు గతంలో చూసుకుంటే సీనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అక్కినేని నాగేశ్వరరావు గారు కావచ్చు, కృష్ణ గారు కావచ్చు, కృష్ణరాజు గారు కావచ్చు, శోభన్ బాబు గారు కావచ్చు, చిరంజీవి గారు ఎన్ని సినిమాలు చేయలేదండి చిన్న చిన్న పాత్రలో. చిరంజీవి జయసుధ ప్రొడ్యూస్ చేసిన సినిమా ఏంటది, హ్యాట్సాప్. అందులో చేయలేదా చిరంజీవి గారు చిన్న రోల్ చేయలేదా? చిరంజీవి గారు కూడా పెద్ద మెగాస్టారే కదా. అలాగే ప్రభాస్ గారు కూడా ఈయన కూడా పెద్ద పాన్ ఇండియా స్టారే కదా. చేస్తారు అట్లా. చిరంజీవి చేశారు హ్యాట్సాప్ లో చిన్న సినిమా అది, నాగబాబు వీళ్ళందరూ ఉంటారు, చిరంజీవి గారు గెస్ట్ రోల్.
సో ప్రభాస్ గారు మూడు సంవత్సరాల్లో మూడు మైథాలజికల్ మూవీలు తీస్తాడు. ఒకటి కలిగి కానీ, ఒక ఆదిపురుష అని, ఇప్పుడు ఇది కానీ మూడు దేవుని గెటప్, రుద్ర అని, ఒక కర్ణుడు అని, ఆదిపురుష రాముడు లాగా మూడు గెటప్లు ఉన్నారు. సో మీకు మూడులో ఏది బాగా నచ్చింది?
అన్ని బాగా చేశారు. నాకు రాముడుగా బాగా నచ్చాడండి ఆది పురుషులు.
ఆదిపురుష్ ఆయన బాగా చేశారు. ఆ సినిమా ఫ్లాప్ అన్నారు. ఫ్లాప్ అంటే అది డైరెక్టర్ తప్పు అనమాట. కాకపోతే ఆయన రాముడు గెటప్ లో బాగున్నారు, ఎందుకంటే ఆయన బీజేపీకి సంబంధించిన వ్యక్తి కదా.
ఓకే, ఓవరాల్ మీరు చెప్పండి, కన్నప్ప హిట్ అవుద్దా ఫ్లాప్ అవుద్దా?
హిట్ అయిపోయింది ఆల్రెడీ, హిట్ అయిపోయింది ఏంటి హిట్
దుర్గా గారు మీరు చెప్పండి, యాజ్ ఒక యాక్టర్ గా మీరు కన్నప్ప సినిమా చూసారు, మీరు రివ్యూ ఇచ్చారు, మీకు జెన్యున్ గా నచ్చిందా లేకపోతే వైజాగ్ సత్య మంచిగా ఉందని చెప్పి నువ్వు మంచిగా ఉందని చెప్పినావు?
లేదండి, జెన్యున్ గా అయితే చాలా బాగుంది సినిమా. అందరు క్యారెక్టర్లు కూడా చాలా బాగా చేశారండి. డైరెక్టర్ గారు కొత్త ఆయన అయినా కూడా అందరిని సమానంగా చూపించారు. ఎక్కడ కూడా బోరింగ్ అనిపించింది. అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ కాడి నుంచి ఇంకా అసలు ఇంకేం జరుగుతుంది ఇంకేం జరుగుతుంది. గ్రాఫిక్స్ కూడా బాగా వాడారండి. ఒక షార్ట్ ఫిల్మ్ చేసిన ఆయనండి ఆయన డైరెక్టర్ గారు. ఇంత పెద్ద సినిమాని హ్యాండిల్ చేశారంటే హ్యాట్స్ ఆఫ్ అండి. అంటే ఇంతమంది స్టార్లని ఎవరికీ కూడా తక్కువ చేయకుండా అందరికీ న్యాయం చేసి అందరిని కమర్షియల్ వచ్చారండి ఆయన.
సో అంటే మీరు సహజంగా ఏ సినిమా చూసుకున్న రివ్యూ చెప్తుంటారు, అంటే ఈ రివ్యూ చెప్పాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు? అంటే మీరు పిఆర్ ఉంది డబ్బులు తీసుకొని రివ్యూ చెప్తున్నారా లేకుంటే మీరు
ఒకళ్ళు డబ్బులు ఇస్తే శైలి చెప్తూ, ఒకళ్ళేమో చెప్పమంటే చెప్తూ, అస్సలు నాకు నచ్చదండి అలాగా. డబ్బుల కోసం నేను చేయను లేదని, నాకు నచ్చితేనే చెప్తాను. ఇప్పుడు పిఆర్ఓలు గట్రా ఉంటారండి, దుర్గారావు గారు సినిమాకి వెళ్తారా టికెట్లు ఇస్తామంటారు, వెళ్తాం, నచ్చితే నచ్చిందని చెప్తాం, నచ్చపోతే నచ్చలేదని చెప్తామండి. బాలశంకర్కి వెళ్ళాం, మాకు టికెట్లు ఇచ్చారు, పది టికెట్లు ఇచ్చారు, నచ్చలేదని చెప్పాం. చిరంజీవి గారి సినిమా అది, నచ్చలేదని చెప్తాం. అంటే డబ్బులు ఇచ్చేస్తే నచ్చేసిందని చెప్తే చూసేస్తారండి నచ్చని సినిమా. ఫ్లాప్ అయిన సినిమా మేము నచ్చిందని చెప్తాం, చూస్తారు ఆడియన్స్ సి అంటారు. నచ్చితే నచ్చిందని చెప్పాలండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి.
ఇందాక చిరంజీవి గారి సినిమా నచ్చలేదని చెప్పారు కదా, ఏ సినిమా అది?
బాలశంకరుడు అండి. దానికి వెళ్ళాం సినిమాకి, టికెట్లు ఇచ్చారు, వెళ్ళామండి. నిజంగా తలపోటు వచ్చేసి ఇంటర్వెల్ కానీ బయటకు వచ్చేసి అసలు ఏమి లేదండి. అలా చిరంజీవి గారు అంటే ఒక బ్రాండ్ అండి. చిన్న అసలు ఆయన ఒక మెగాస్టార్, ఒక శిఖరం. అలా ఏ ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చేశారండి సినిమాలు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.